అందరికీ నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు మమతల పందిరి ఏమోయ్ ఏంటి రోజు స్పెషల్ వంటలు గుమగుమలాడుతున్నాయి ఆఫీస్ నుంచి అప్పుడే వచ్చిన రవి అడిగాడు భార్య సరోజను చెప్పుకోండి చూద్దాం అని కాఫీ తీసుకొచ్చి భర్త చేతికి అందిస్తూ చిలిపిగా అంది సరోజ ఏమై ఉంటుందబ్బా నీ పుట్టినరోజు కాదు మన పెళ్లి రోజు కాదు పోని మన శోభనం రోజా చెప్పు సెలబ్రేట్ చేసుకుందామని భార్య బుగ్గ మీద చిటికె వేసి కొంటెగా అడిగాడు రవి ఛీ మీకెప్పుడు అదే యావా ముగ్గురు అల్లులు వచ్చినా ఇంకా మీరు కొత్త పెళ్లి కొడుకుల్లా ఏంటి ఎవరన్నా వింటే నవ్విపోతారు అంది సిగ్గుల మొగ్గవుతూ ఎరుపెక్కిన బుగ్గలతో సరోజ కెంపెక్కిన భార్య ముఖార విందాన్ని తనివి తీర వీక్షిస్తూ దగ్గరకు తీసుకొని అబ్బా ఈ సస్పెన్స్ ఏంటోయ్ నేను మళ్ళీ తండ్రినవుతున్నానా అన్న రవి కొంటె ప్రశ్నకు ఆశ దోశ అప్పడం ఇంకా ఈ వయసులో కూడా పిల్లలు కందామని మీరు తాత కాబోతున్నారు ఉదయమే రమ్య చెప్పింది అంది సరోజ తన పెద్ద కూతురు రమ్య తల్లి కాబోతుందన్న ఆనందంతో మరింతగా భార్యను ప్రేమగా కౌగిల్లోకి తీసుకున్నాడు రవి గువ్వల ఒదిగిపోయింది సరోజ వాళ్ళ ముగ్గురు అమ్మాయిలైన రమ్య సౌమ్య దివ్యలను సాఫ్ట్వేర్ ఇంజనీర్లను చేసి విదేశాల్లో స్థిరపడిన సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి ఇచ్చి ఘనంగా పెళ్లి జరిపించాడు బ్యాంకు మేనేజర్ రవి చింతలేని కుటుంబం ముచ్చటైన జంట అని తెలిసిన వాళ్ళందరూ వీళ్ళ గురించే అనుకునే నానుడి ఆ మరుసటి రోజు రవి వాళ్ళు అమెరికాలో ఉన్న రమ్యకు వాళ్ళ ఆయనకు వీడియో కాల్ చేసి అభినందనలు చెప్పి తగిన జాగ్రత్తలు చెప్పడం చేశారు సిటిజన్షిప్ కోసం అక్కడే డెలివరీ అని పాస్పోర్ట్ వీసా దాని అరేంజ్మెంట్స్ అన్నీ చకచక సరోజకు జరిగిపోయాయి రవికి ఆఫీస్లో అన్ని నెలలు లీవ్ దొరకక ఇక్కడే ఉందామనుకున్నాడు కాలం చాలా వేగంగా కదులుతుంది చూస్తూ ఉండగానే నెలలు నుండి డెలివరీ డేట్ దగ్గర పడుతుంది సరోజ అమెరికా ప్రయాణం ఇంకా రెండు రోజులుందనగా రవికి కావలసినవన్నీ పచ్చళ్ళు పొడులు అన్ని ఏర్పాట్లు చేసి అక్కడ కూతురికి అల్లుడి కావలసినవన్నీ చూసి ఆరు నెలల వరకు భర్తను వదిలి ఉండాలన్న బెంగ మనసులోనే దాచుకొని పైకి తెచ్చిపెట్టుకున్న గాంభీర్యంతో క్షణం ఊపిరి సలపనంతగా అన్ని తానేయి హుందాగా తిరుగుతుంది సరోజ తను దిగులు పడితే రవి ఇంకా ఢీలా అయిపోయి తిండి కూడా సరిగ్గా తినక ఆరోగ్యం పాడు చేసుకుంటాడని ఏమాత్రం దిగులు కనపడక హుషారుగా తిరుగుతున్న భార్యను చూసి ఆశ్చర్యపడుతూ ఈ ఆడవాళ్ళు ఇంతే అమ్మమ్మలు అవుతున్నారంటే వీళ్లకు భర్త గురించి ఆలోచనలు ఉండవు వీళ్లకు పిల్లలు వాళ్ళ బాధ్యతలే ఎక్కువ అని అనుకున్నాడు రవి తెల్లవారితే సరోజ అమెరికా ప్రయాణం ఆ రాత్రి భర్త ఒడిలో తలపెట్టుకొని మిమ్మల్ని వదిలి నేను మాత్రం ఆరు నెలలు ఉండగలన చెప్పండి మీ మగవాళ్ళు బయటపడతారు మా ఆడవాళ్ళు పైకి చెప్పలేరండి ఈ సమయంలో తల్లిగా బాధ్యతలు గుర్తు చేస్తాయండి అయినా నేను దిగులు పడితే మీరు మరింత కృంగిపోయి మీ ఆరోగ్యం చెడగొట్టుకుంటారు అందుకే నేను ఇలా ఉన్నాను అని కంటతడి పెట్టిన సరోజను దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు రవి సరోజనను అమెరికా పంపించి ఆఫీస్ పనుల ఒత్తిళ్లతో ఏదో వంట చేసుకుంటూ రోజులు భారంగా నెట్టుకొస్తున్నాడు రవి రమ్యకు డెలివరీ అయ్యి పండంటి కొడుకు పుట్టాడు వీడియో కాల్ చేసి భార్యను కూతుర్ని మనమన్ను చూసి మురిసిపోతున్నాడు రవి ఆరు నెలలకు ఇంకా నాలుగు రోజుల ముందే సరోజ ఇండియాకు వచ్చింది రవి ఆనందానికి అంతులేదు ఆ తర్వాత ఏడు సంవత్సరాలలో సౌమ్య దివ్యలకు కూడా ఇలాగే వాళ్ళ దేశాలకు వెళ్ళి పురిటి కార్యక్రమాలు నిర్వర్తించి తల్లిగా తన బాధ్యతలను నెరవేర్చింది సరోజ ఈ కాలంలో మార్పులు లాగానే రవి వాళ్ళ జీవితాల్లో కూడా చాలా మార్పులు జరిగాయి రవి రిటైర్ అయ్యాడు వయసుతో పాటే అతనికి హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చి ఎంత వైద్యం చేసినా ఫలితం లేక ఒకరోజు అతను ఈ లోకం నుండి సెలవు తీసుకున్నాడు కూతుర్లు అల్లుళ్ళు వచ్చారు తండ్రి పోయిన బాధలో వాళ్ళు భర్త పోయిన బాధలో సరోజ ఉన్నారు జరగాల్సిన కార్యక్రమాలన్నీ సజావుగా జరిగాయి తల్లిని తమతో తీసుకుని వెళ్తామన్న తమ నిర్ణయాన్ని సరోజకు చెబితే తన భర్త ప్రేమగా కట్టిన ఈ ఇంటిని వదిలి రాలేను ఆయన జ్ఞాపకాలతో ఇక్కడ శేష జీవితం గడుపుతాను అని తన స్థిర నిర్ణయాన్ని చెప్పింది సరోజ ఇంకా చేసేది లేక వాళ్ళు వాళ్ళ దేశాలకు వెళ్ళిపోయారు మొదట్లో ప్రతిరోజు విధిగా ఫోన్లు చేసి గంటల కొద్దీ తల్లితో మాట్లాడే కూతుర్లు క్రమేపి తగ్గిస్తూ పదిహేను రోజులకు మారాయి ఇప్పుడు నెలకోసారి మాత్రమే అది ఏదో తప్పనిసరి అన్నట్లుగా మాట్లాడుతున్న వాళ్ళ ప్రవర్తనకు మొదట బాధ అనిపించిన వాళ్ళ ఉద్యోగం భర్త పిల్లల బాధ్యతలతో వాళ్ళు సతమవుతూ ఉంటుంటారు అయినా వాళ్ళు పాపం చిన్నపిల్లలు అని తన తల్లి మనసుకు సర్దు చెప్పుకుంది సరోజ కొన్నాళ్లకు సరోజకు బాగా జబ్బు చేసింది దానికి తోడు భర్త దూరమైన మానసిక బెంగ పిల్లల నిరాదరణ ఇంకా మనిషిని కుంగదీశాయి మనోవ్యాధికి లేదు కదా పిల్లలకు తెలిసి వచ్చి మొక్కుబడిగా పలకరించి ఏదో వైద్యం చేయించినట్టుగా చేసి ఒక నెల రోజులు ఉన్నారు ఈ నెల రోజుల్లో ఆ ఇల్లు అమ్మకానికి పెట్టి తల్లి సంతకం కోసం ఒత్తిడి తెచ్చి నీకు ఏ లోటు రాకుండా మాతో తీసుకెళ్ళి నిన్ను కంటికి రెప్పలాగా చూసుకుంటాము మా వద్దకు రావడం నీకు ఇష్టం లేకపోతే నీకు నచ్చిన ఆశ్రమంలో చేర్పిస్తాము హాయిగా కృష్ణరామ అనుకుంటూ నీ జీవితం గడపవచ్చు అన్న వాళ్ళ నిర్ణయాన్ని విని ఏమాత్రం ఆశ్చర్యపోలేదు సరోజ భర్త తదనంతరం వాళ్ళతో ఎంతో లోతైన జీవితాన్ని నిరాధారను చూసిన తన అనుభవం ఆ మాత్రం గ్రహించలేకపోలేదు ఆ మరునాడు తనకు తెలిసిన లాయర్ను పిలిచి కూతుర్లు అల్లులను పిలిచింది హఠాత్తుగా లాయర్ రాక వాళ్లకు మింగుడు పడలేదు వాళ్ళ వాటాలు వాళ్లకు పంచుతుందేమో అని ఎవరికి వాళ్ళు మనసులో అనుకొని కూర్చున్నారు నిశ్శబ్దంగా ఉన్న హాల్లో సరోజ అందరి వైపు చూస్తూ లాయర్ను ఉద్దేశించి సంబోధిస్తూ చూడండి లాయర్ గారు శ్రద్ధగా వినండి పిల్లలు అల్లుళ్ళు ఇది నా దృష్టిలో ఇటుకలు పేర్చి సిమెంట్తో కట్టిన ఇల్లు కాదు నా భర్త ప్రేమానురాగాలతో కట్టిన ఒక పవిత్రమైన దేవాలయం అందమైన తాజ్మహల్ మమతల పొదరిల్లు ఆశల హరివిల్లు దీనిని మంచి ధర పలికి ఆస్తిగా నేను నా భర్త ఏనాడు భావించలేదు నా ముగ్గురు పిల్లలు ఈ ఇంట్లో లక్ష్మి పార్వతి సరస్వతిగా పుట్టి పెరిగి నడిచిన బంగారు కోవెల నా ప్రాణమైన నా భర్త బాహ్యంగా లేకపోయినా సజీవంగా నాతోనే ఈ గృహ మందిరంలోనే దేవుడిగా కొలువై ఉన్నారు అందుకని ఈ మందిరాన్ని నేను అనాథ శరణాలయానికి నా ఇష్టపూర్వకంగా వ్రాసి రిజిస్టర్ చేస్తున్నాను నా లాంటి ఎందరో నిర్భాగ్యులకు ఇది ఆశ్రయం కావాలి అమ్మే హక్కు లేకుండా అందుకు తగిన ఏర్పాట్లు చేసి వీలు నామవరాయండి లాయర్ గారు అన్న సరోజ మాటలకు ముఖాన నెత్తురు లేకుండా నల్లగి మాడిపోయినవి వాళ్ళ ముఖాలు అంత గంభీరంగా నిశ్శబ్దంగా ఉన్న ఆ వాతావరణాన్ని భంగపరుస్తూ షబాష్ సరోజమ్మ దేవత లాంటి నీ మంచి మనసును నీ మంచి నిర్ణయాన్ని మెచ్చుకోకుండా ఉండలేకున్నానమ్మా కాసులకు కక్కుర్తిపడి ప్రాణాలు తీసి శబాల మీద కూడా డబ్బులు ఏరుకునే ఈ కలికాలంలో నీలాంటి మానవత మూర్తులుండబట్టే ఇంకా అన్న ధర్మం నిలబడుతుంది అని పెద్దగా చప్పట్లు చర్చి అభినందనలు తెలిపాడు లాయర్ రేపే అన్ని ఏర్పాట్లు చేసి మీ వద్దకు వస్తాను మరి సెలవు ఉంటానమ్మా అని నమస్కరించి వెళ్ళాడు లాయర్ సుదర్శనం సరోజ ఒక మంచి పని చేశానన్న తృప్తితో గదిలోకి వెళ్ళి హాయిగా విశ్రాంతి తీసుకుంది చూశారు కదండి ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి